గ్రామం వచ్చి కలపూరవారిపాలెం. మా పొలం వచ్చి ఆనందపురంలో విలేజ్లో మా పొలం ఉంటుంది. సర్వే నెంబర్ 1719/1 2 3 భిన్నాల్లో మా పొలం 30 ఎకరాల పొలం ఉందండి. దీంట్లో 2018లో 167B national highway notification publish అయ్యింది. అప్పుడు మా పొలం పట్టా భూమి కింద కన్స్ట్రక్ట్ చేయలేదు. సో మేము అభ్యంతరాలు తెలిపాము. అప్పటి నుంచి మా పొలం కన్స్ట్రక్ట్ చేయకుండానే, మాకు రైతులకి పరిహారం చెల్లించకుండానే ఎంత నిర్మాణం, రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది. సో ఇంతమంది రైతులు దీన్ని నమ్ముకొనే ఉన్నాము. 100 సంవత్సరాల రికార్డ్ అండి. మాకు రిజిస్ట్రేషన్ 1921లో 21లో కొంత పొలం, 26లో కొంత పొలం రిజిస్ట్రేషన్ అయింది. ఆర్హెచ్ కాపీ రికార్డెడ్గా ఆర్హెచ్ కాపీ ఉంది. తర్వాత పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయి. తర్వాత 10-1 ఉంది. తర్వాత పాస్బుక్లు అన్నీ ఉన్నాయి. శిస్తు కట్టినటువంటి రిసిప్ట్లు ఉన్నాయి. 1B revenue records ప్రకారం ప్రతిదీ మాకు రైతులకి పట్టా భూమి కింద ఉంది. కానీ ఇది నోటిఫికేషన్ చేసేటప్పుడు ఈ సబ్ డివిజన్ జరిగినట్టుగా చూపించకుండా మొత్తం వాగుపారు కింద నోటిఫికేషన్ చేశారు. సో మేము అభ్యంతరాలు తెలిపిన ఎంతవరకు పరిష్కారం కాలేదు. 6 సంవత్సరాల నుంచి ప్రకాశం జిల్లా అధికారుల చుట్టూ 4 ఏళ్ళు, 2 సంవత్సరాలు నెల్లూరు అధికారుల చుట్టూ 2 సంవత్సరాల నుంచి మొత్తం తిరుగుతూనే ఉన్నాం. 6 సంవత్సరాల నుంచి తిరుగుతున్న ఇంతవరకు రైతులకు పరిష్కరించలేదు. ఈ నష్టపరిహారం చెల్లించకుండానే ఈ నిర్మాణం చూశారు కదా, ఎంత రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉందో. ఈ జరుగుతున్నటువంటిది మా పొలంలో జరుగుతూ ఉంది. కానీ మా రైతులకు మాత్రం ఎలాంటి నష్టపరిహారం చెల్లించలేదు. కనుక అధికారులు దీన్ని పరిగణలోకి తీసుకొని మా రైతులకు తగు న్యాయం చేసిన తర్వాత రోడ్డు పని మొదలు పెట్టుకోవాలిగా, రోడ్డు పని చేయాల్సిందిగా కోరుతున్నాం. అటు కదన్నా మన దాన్ని
మరి ఆఫీస్కి వెళ్ళిపోయారు ఒకసారి మా ఆఫీస్కి.
అన్ని అయిపోయి 6 సంవత్సరాలు తిరుగుతున్నాం.
అదిగో ఇదిగో ఇదిగో అదిగో అని ఉన్నారు.
డబ్బులంటే ఇక వాళ్ళ సమస్య అక్కడ మాట్లాడుకోవాల్సింది.
అదే ఇక్కడ ఆపితే వాళ్ళే వస్తారు కదా.
పని అంటే ఆపుతామండి మేము, ఇబ్బంది ఏం లేదు. కానీ
పక్కన తగులు దిట్రా.
కాదండి, మనమే తిరుగుతూనే ఉంటాం, మళ్ళీ ఏమో పని అంటే పని మీద వీలు ఉండదు.
అవును.
3 7.
బ్రిడ్జిల కాడంగా అంతా పని ఆపిస్తున్నారు.
ఏం పేరు అంటే
అంతా మనం బౌలింగ్ చేస్తుంది, బౌలింగ్ అవెல்லாம்
మంచిగా
ఇందాక సర్టిఫికేట్ అనుకుంటా. ఇందాక సర్టిఫికేట్.
మేజర్ బ్రిడ్జ్ నుంచి ఆపిస్తున్నారు.
అదే అందరూ ఉన్నప్పుడు అందరూ వచ్చేయండి.
మేజర్ బ్రిడ్జ్ నుంచి 178 168
ఏదో చేసుకోవాలి.
మధ్యలో.
కాదు.
మన సర్వేలో.
మొత్తానికి మున్సిపల్ కమిషనర్ గారు వీళ్ళు కూడా వచ్చినట్టున్నారు.
సబ్ కలెక్టర్ గారు అందరూ వచ్చి మరి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ రాశారు.
ఆ,
మీరేం పని ఆపలే, మాకు డబ్బులు ఇవ్వలే.
ఆ. ఏమన్నారు వాళ్ళు రాసి?
పోయా మా పొలంలో మేము ఉంటాం కదా, వాళ్ళ కాడికి పోయి వాళ్ళ చేత మేము ఎందుకు మాట్లాడిపించుకోవాలా?
మా పొలంలో ఉండి ఆయన ఏదో మాట్లాడిపోతున్నాడు, అవసరం అంటాం అతనికి.
మా పొలంలో మేము ఉంటాము. మేము ఇప్పుడు మీ దగ్గర మేము రాలా, మీ పొలంలోకి మేము రాలా, మాకు డబ్బులు పడలేదే, మీకు పని మేము ఇబ్బంది కలిగేట్లా.
ఇప్పుడు ఈ వర్క్ జరిగే రైతుల తాలూకా మాట్లాడతా ఇక్కడ వచ్చారు కదా.
మీ దాంట్లో పని ఏమని అడిగారు
అయితే ఇక్కడ సైట్లకు వచ్చారు కదా, ఇప్పుడు ఆపేసాం కదా పని.
ఏడు ఆపుతున్నారు రమ్మన్రా.
ఈ ఊతల మీ పరిధిలో జరుగుతుంది ఒక వర్క్, మా చేలో జరుగుతుంది, మీరు ఆగలేదు వెళ్ళిపోయారు, మీతో మాట్లాడాలి కదా మేము.
మరి ఓటు ఫాయిదా మనకు ఎందుకు? వాళ్ళ కాంట్రాక్ట్ మనకే ఉంటుంది.
మీరు కూడా అక్కడ మీరు వస్తే మీతో మాట్లాడతాం సార్. మొత్తం అది కూడా ఫస్ట్ ఎర్త్ వర్క్ జరుగుతుంది కదా బ్రిడ్జి యువతల, మా చేలో జరుగుతుంది అది. ఆపేసి మీరు వస్తే మాట్లాడతాం సార్. కొద్దిగా సురేష్ మీరు వస్తే మాట్లాడి మేము వెళ్ళిపోతాం. అంటే ఆపేస్తున్నా, మీకు ఒక మాట చెబితే మీరు కూడా
ఒక 6 నెలలు ఉందంటే మీ దాంట్లో అందరూ ఒప్పుకున్నారు, మేము ఒక్కలే కాదు, అందరు రైతులు ఒప్పుకున్నారు. మాకు గవర్నమెంట్కి 6 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది ఇది.
ఎప్పుడైతే ఇది రోడ్డు ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిందో
నోటిఫికేషన్
నోటిఫికేషన్ పడ్డ కాడి నుంచి మాకు దగ్గర దగ్గర 6, 3, 4 ఆర్డీఓలు ఇది పట్టభూమి దీన్ని కన్సల్ట్ చేయండి చెప్పి రిపోర్ట్లు ఇచ్చున్నారు.
అప్పటి నుంచి
5-6 మంది ఎంఆర్ఓలు ఇచ్చున్నారు. మాకంటే ముందు ఇక్కడ ఇంకొక వర్క్ ఉంది, దాంట్లో కూడా గవర్నమెంట్ వర్క్ జరిగి ఉంది. గవర్నమెంట్ జరిగిన దాని వర్క్లో కూడా మాది పట్టభూమి కింద చూపించున్నారు. ఆ ప్రొసీడింగ్స్లో కూడా
అది మా సబ్
అది మీరు తీసుకున్నారా? ఆ కాపీ తీసుకున్నారా?
ఉంది, ప్రతి కాపీ ఉంది మా దగ్గర, ప్రతి రికార్డు ఉంది మా దగ్గర, ప్రతిదీ 400 పేజీలు ఉంది.
గురుగారు, నోటిఫికేషన్ లిస్ట్ లో మీ పేరుందా?
లేదు.
మా సర్వే నెంబర్ ఉంది.
పేరు కాదు, వాగు ఫారం ఒకటి ఉంది.
సర్వే నెంబర్ ఉంది.
వీళ్ళు ఏంటంటే సర్వే నెంబర్లు ఉన్నాయి. వీటిని ఏమంటే ఏదో వాగు ఫారం బట్టి
గవర్నమెంట్ కింద
వాగుని
అంటారు,
వాగు ఫారం కింద ట్రీట్
ఇప్పుడు
చూపించారు ఏదో.
చేస్తుంది నోటిఫికేషన్ లో, కానీ డాక్యుమెంట్ అంతా మన పుటప్
వాస్తవంగా 1719 అనేది వాగు,
వాగు 1719.
చేసి ఉన్నారు.
19 అనేది వాగు, 1, 2, 3 భిన్నాలు అనేది పట్ట. కానీ నాలుగో భిన్నం వాగు, 452 ఎకరాలు వాగు ఉంది. గవర్నమెంట్ ప్రొసీడింగ్స్లోనే వాగు 452 ఎకరాలు ఉంది. మా 3 భిన్నాల పట్టా భూమి, మా 3 భిన్నాల పట్టా భూమికి కన్స్ట్రక్ట్ చేయట్లే. రోడ్డు మాత్రం మా దాంట్లో వేస్తున్నారు. వాగు ఇది మాది కాదండి, అవతలండి వాగు కాదు.
ఇప్పుడు 450 ఎకరాల్లో 3 అయిపోయినాయి కదా, 5వ నెంబర్ పెట్టి దాన్ని 25 ఎకరం ఇచ్చాడు.
సరే అది తీసేయి, మనకొద్దు.
నాలుగేళ్ళు.
చెప్తాను,
నాలుగులోనే.
కాదు కాదులే సరే, అది మనకొద్దు.
నాలుగులో ఇచ్చాడు
ఇప్పుడు వాగులో 452లో 17 19 4లో వాగు, దాంట్లో వేసుకోవచ్చు రోడ్డు.
చెప్తాను, వాళ్ళకి అర్థం కావాలి విషయం.
మేము ఎవరు అబ్జెక్షన్ పెట్టాం
రైతులవేనండి.
లేదు, కాదంటలేదండి సార్.
మట్టి ఫిల్లింగ్ ఆపేస్తే ఇప్పుడు కాంక్రీట్ చేసిన ఉపయోగం లేదు
సార్ నేను
సార్
మట్టి తోలకపోతే.
ఒక మాట సార్ నేను ఒక మాట చెప్తుంటారా?
సార్ చెప్పేది ఒకసారి ఇదిగో ఈ గట్టు కాడి నుంచి
మీరు ఒక మాట చెప్తుంటారు. మీ పేరేం పేరు? సతీష్ గారు. నేను ఒక మాట చెప్తాను, మేము ఇచ్చే అవకాశాలన్నీ ఇచ్చాం.
అవునవును, అది అది అదే
మేము ఇచ్చే అవకాశాలు మొత్తం మీకు నష్టం లేకుండా, మేము నష్టపోయినా పర్వాలేదు, మీకు ఇబ్బంది కలగకూడదు, మీకు ఇచ్చే అవకాశాలన్నీ ఇచ్చాం. కానీ ఇక్కడి నుంచి మాత్రం మా పొలంలో
మీరు అన్నది ఓకే, మట్టి తోలకం
దయచేసి మేము మీకు అవకాశాలు ఇచ్చాం, మేము ఇచ్చే ఆల్రెడీ అయిపోయింది. ఇక్కడ మాత్రం మా దాంట్లో మాత్రం దయచేసి చేయకండి.
ఆల్రెడీ ఇక్కడ అంతా మ్యాక్సిమం అయిపోయింది. చిన్న చిన్న ఏమైనా కాంక్రీట్ వర్కులు ఉంటే ఉన్నాయి.
వద్దండి అసలు. మా
ఇదిగో సతీష్ గారు, ఈ కానా ఒకటే మా దాంట్లో ఉంది.
దాంట్లో కానీ వద్దనే వద్దు. అవతల మీరు ఏమైనా చేసుకోండి, మాకొద్దు.
అవతల చేసుకో, ఆ వాక్ కాడికి ఈ వాక్ కాడికి మా దాంట్లో చేయబాకండి,
మీరు మా పొలం లిమిట్స్ తప్ప మీరు అవతల మీరు వర్క్ అంతా చేసుకోండి, మేమేమనలే.
మేము మాకు అవసరం లేదు
మేము ఆ రోజు కూడా సంవత్సరం కిందట ఫస్ట్ బ్లేడ్ వేసినప్పుడు కూడా ఇదే చెప్పాము, మాది వదిలిపెట్టి మీరు ఎక్కడైనా చేసుకోండి అని చెప్పాము. బళ్ళు పోయేదానికి పర్మిషన్ అడిగి వీడంత పని చేశారు. మానవత్వంతో మీకు వెసులుబాటు కల్పించినందుక
ఇవన్నీ. ఎందుకని ఇక
ఇప్పుడు ఉండటానికి వాళ్ళకి కొంచెం క్యాంప్ అది వెసులుబాటు ఇవ్వండి, ఎక్కడన్నా చేసుకుంటారు.
ఇస్తాము. చెప్పేది ఏంటంటే ఈ ప్లేస్ నుంచి ఆ ప్లేస్ వరకు వర్క్ జరిగితే
ఇక్కడ నుంచి ఇటు ముట్టుకోరులేండి.
అది
ఓకే ఓకే, అది ముట్టుకోరులేండి.
మాత్రం తెచ్చి బొక్క కొట్టేస్తాం,
అది అది ఆ పని చేస్తే మాకు చాలు,
ఇప్పుడు వెళ్ళారు కదా,
ఇంకా మీరు ఇది కూడా
అంతే.
మేము వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాము
ఉండదు అని చెప్తున్నాం.
మీరు చేయండి వాళ్ళకి.
ఎందుకంటే ఆల్రెడీ నోటీస్లో ఉన్నదే, ఇది నోటీస్లో ఉన్నదే.
ఆల్రెడీ నోటీస్ ఇప్పుడు కాదు, 5-6 ఏళ్ళ నుంచి నోటీసులో ఉన్నది ఇది.
హలో, 2000 నోటిఫికేషన్ పబ్లిష్ అయిన టైం ఉంది,
5-6 ఏళ్ళ నోటీసులో ఉన్నది.
అదే
2018 నుంచి ఉంది. 3 సంవత్సరాలు ప్రకాశం జిల్లా తిప్పారు, 2 సంవత్సరాలు నెల్లూరు జిల్లా తిప్పారు.
నోటీసులు లేకుండా ఏం లేదండి, ప్రతి నోటీసులోనే ఉంది. అన్ని 400 రికార్డు
కన్సిడర్ చేసుకోకుండా
పోనీవా,
మొత్తం ఉంది సింహాద్రి కాడ. నెల్లూరు నుంచి మాకు మళ్ళీ ఒంగోలు నుంచి నెల్లూరు ట్రాన్స్ఫర్
పోనీ
అదేలేండి. ఇప్పుడు అసలు ఎందుకంటే
అయింది.
ఓపెన్ చేసి
మనం ఇచ్చేది కాదు, చచ్చేది కాదు, అది డిపార్ట్మెంట్ ఇచ్చేది,
చేసివా
ఆల్రెడీ ఇచ్చింది ఉంది.
దాని నుంచి వచ్చేదే కాబట్టి అది మీకు వాళ్ళకి అదేలే, వాళ్ళు
అవుతుందిరా
అన్నా
ఎట్లా కన్సిడర్ చేశారనేది మీకు అది ఇది.
అన్నా చెప్పమ్మా.
లేదా?
ఇక్కడైతే చేసేది కూడా ఏమీ లేదు, ఇక్కడైతే కాంక్రీట్ వర్క్ చేసేది
మేము మాత్రం మా వాళ్ళు
రే
లేదు.
ఎవరో ఒకరు చూస్తూ ఉంటారు. యాస్టీజ్ పని కాకుండా ఇంకేమాత్రం పురోగతున్నా కూడా మేము మొత్తం చాలా ఇబ్బంది పడతాం.
634
అదే ఇక్కడి నుంచి ఏమైనా ఉన్నా ఇటు ఏమైనా చేసుకుంటారు తప్ప.
082
ఆ పిల్లలు ఇది కూడా వద్దు, 177 కూడా వద్దు.
08 634082.
ఇది ఒకటే
అది మా దాంట్లో ఉంది
ఇది మా దాంట్లో ఉంది.
ఓకే
ఈ గోడ
ఆ పిల్లర్
ఈ కారణం
ఇది అయిపోయిందిలేండి, ఇది కూడా
వరకు మా దాంట్లో ఉంది.
సరే,
అయిపోయిందిలే.
ఇంకా
కింద జరుగుతుంది, గెస్ట్ హౌస్
అయిపోయినా
అవతల చేసుకోండి మీరు,
జరుగుతుందిగా.
మీరు అడ్డం కట్టారు చూడండి, అడ్డం ఇటు
అవతల మీరు ఏమైనా చేసుకోండి, మాకు ఇబ్బంది.
ఇదిగో అయిపోయింది.
పెద్దనా.
అది మా దాంట్లో ఉంది. అవతల మీరు ఏమని చేసుకుని అని ఆపేయండి.
అది మాత్రం ఆపండి. ఈ పిల్లలు దీంట్లోకి మాత్రం రావద్దు పోర్షన్ నుంచి.
వెళ్ళండి.
మరి ఆ నుంచి కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చి వాళ్ళ
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.